హలో అండి, ఇప్పుడు మనకు బర్డ్ సౌండ్ వస్తుంది కదా ఆ హోల్లో నుండి. ఇదిగోండి ఇక్కడ, ఇది ఏసీ పైప్ కోసం పెట్టిన హోల్ అన్నమాట. అందులో బర్డ్స్ ఉన్నాయి. మనం వెళ్ళగానే అవి ఏం చేస్తాయో చూద్దాము. మదర్ ఫుడ్ తెచ్చింది చూడండి. ఇక్కడ మనం వస్తున్నామని చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇవి సౌండ్ ఆపేసినాయి చూడండి. ఇక్కడ వెనక వాటి పేరెంట్స్ బర్డ్స్ ఉన్నాయి, చూపిస్తాను వాటిని. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇక్కడ సౌండ్ చేస్తున్నాయి. అవి వేరే బర్డ్స్ని పిలుస్తున్నాయి. ఇప్పుడు మనం చిన్న బర్డ్స్ని చూద్దాము. అందులో చూడండి టూ బర్డ్స్ ఉన్నాయి. సేమ్ క్లాత్ లానే ఉంది, కొంచెం క్లియర్గా చూస్తే కనిపిస్తుంది. మనం వెళ్ళగానే చూడండి ఎంత సైలెంట్ అయినాయో. ఇదిగోండి, వాళ్ళ మదర్ వెళ్ళిన తర్వాత అవి సౌండ్ చేస్తున్నాయి చూడండి. ఇప్పుడు అది చూస్తుంది చూడండి. ఒకటి పైనే ఉంది అక్కడ, ఇలా ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇవి మనల్ని ఏం చేయట్లేదు, కానీ అది మాత్రం మొత్తం అందరిని తీసుకొని వచ్చేసింది చూడండి. ఇక్కడ ఇక్కడే తిరుగుతుంది.
భలే ప్రొటెక్ట్ చేసుకుంటున్నాయి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయా? ఇక్కడ ఉన్నాయన్నమాట. అలా మొత్తం ఇక్కడ చుట్టూ చుట్టూరునే తిరుగుతున్నాయి ఇవి. ఇది చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది ఇది పిలుచుకొచ్చింది అనమాట. ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇగో ఇందులో వాటి సౌండ్ విని ఇవైతే వచ్చినాయి. అసలు ఇవి సైలెంట్గా ఉన్నాయి చూడండి చిన్న బర్డ్స్. వాటి భాష వాటికి అనేది ఏదో ఉంటుంది.